Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వారం వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు KanyaRasi. గురుగారు, ఈ వారం KanyaRasi వారి వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. లగ్నంలో ఉన్నటువంటి అంగారకుడి యొక్క స్థితి విజయం దోబూచులాడుతున్నట్టు, కొన్ని పనులు అవకపోవటం, ఆలస్యం అవుతూ ఉండటం, ఇవాళ అవుతుంది, రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది అన్నట్టుగా కొన్ని పరిస్థితులు, కొన్ని పనులు వాయిదా పడుతూ ఉంటాయి. సమయానికి రావలసినటువంటి ధనం కానీ, మీకు రావలసినటువంటి కొన్ని రకాలైనటువంటి అంశాలు కానీ, ఆర్థికపరమైనటువంటి అంశాలకు సంబంధించిన విషయంలో కొన్ని ఇబ్బందుల్ని, సమస్యల్ని, ప్రతిబంధకాల్ని మీరు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి. కాకపోతే గత జన్మకు సంబంధించినటువంటి పుణ్యఫలం అవ్వచ్చు, లేదా కొన్ని సందర్భాల్లో మనం చేసిన పుణ్యకర్మలు అవ్వచ్చు, కష్టకాలంలో అక్కరకు వస్తాయి అన్నట్టుగా మీరు తీక్షణమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి సహాయ సహకారాల వల్ల, అతడి యొక్క కొండంత అండ వల్ల ఒక విపత్కరమైన పరిస్థితి నుండి మీరు బయటపడే అవకాశం కనపడుతుంది. ప్రత్యేకించి న్యాయపరమైనటువంటి అంశాలు, చట్టపరమైనటువంటి అంశాలు, కోర్టు వ్యవహారాలు, వీటికి సంబంధించిన విషయంలో మాత్రం మీరు అనుకున్నటువంటి నిర్ణయాలు, తీర్పులు రాకపోగా వాయిదాలు పడుతూ ఉంటే మీరు విజయం కోసం విజయం దోబూచులాడుతున్నటువంటి పరిస్థితి రీత్యా మరికొంతకాలం వేచి చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య సానుకూలవంతమైనటువంటి అనుకూలవంతమైన సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. కుటుంబపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. ప్రత్యేకించి సంతానం, వారికి సంబంధించినటువంటి భవిష్యత్తు గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు.
గురుగారు, మరి KanyaRasi వాళ్ళు ఈ వారంలో ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదో తెలియచేయండి.
విశేషించి మనం భాద్రపద మాసంలోని విశేషవంతమైనటువంటి ఈ కృష్ణపక్షం, మహాలయ పక్షం, KanyaRasi జాతకులు మీ కుటుంబానికి సంబంధించినటువంటి పూర్వీకులు, పెద్దలు, వారికి సంబంధించినటువంటి శ్రాద్ధ కర్మల్ని నిర్వర్తించటం, లేదా ఇంటి ప్రాంగణంలో వారి యొక్క చిత్రపటాలని దక్షిణ గోడ మీద ఉంచి ఉత్తర ముఖంగా ఉంచి వాటిని పూజిస్తూ ఉంటే సానుకూలవంతమైన ఫలితాలు లభిస్తాయి, యోగదాయకమవుతుంది, సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతుంది.